Hi friends, welcome to my channel. My channel ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇప్పుడు నేను చూపించేది వచ్చి మా తోటలో కాసిన మామిడి పండ్లు. అవి వాటర్ అనేటివి లేవు, వాటర్ లేక చాలా సైజ్ అనేది రాలేదు. ఇవి కూడా కొన్ని పిక్కొచ్చింది అంతే. మా అమ్మ పిల్లోళ్ళు ఏడుస్తుంటారు తినడానికి ఉంది అని చెప్పి. చూడండి, ఇది వచ్చి హిమాప చింతకాయ. ఇది మా అయితే చిక్కెల్లా భలే టేస్టీగా ఉంటుంది. ఇది ఇంకా సైజ్ వచ్చి పెద్దగా వస్తుంది. కానీ ఎందుకు ఇది పెద్దగా కాకుండా ఇంతలోనే ఉందంటే నీళ్ళు లేకపోవడం వల్లనే చాలా సైజ్ అయితే చాలా పెద్దగా వస్తుంది. ఒక్కొక్క కాయ ఒక్కొక్క కేజీ పైన తూగుతుంది. బేనిస్ కాయలు ఇవి కూడా చిన్నగానే ఉన్నాయి. ఎండలకు ఈ నీళ్ళు లేకపోవడం వల్ల కొన్ని కాయలు అయితే ఒక్కిపోయినాయి. లోపలెట్ట నలిగిపోయినట్టు, మనము నలగదొక్కితే ఎలా అవుతాయి, నలిగిపోయినట్టు అయిపోయినాయి లోపలైతే. ఇవి వచ్చి నీలంకాయలు. నీలంకాయలు కూడా చూడు చాలా చిన్నగా ఉన్నాయి కదా. నీళ్ళు లేక ఇవే నలిగిపోయినట్టు అయిపోయినాయి లోపల. మాయిందనుకో ఎట్టా మనము తొక్కినప్పుడు నలిగిపోతాయి కదా లోపల, ఆ విధంగా నలిగిపోయినట్టు అయిపోయినాయి. చాలా అంటే చాలా బాధ వేస్తుంది. ఈసారి కాపు కూడా తక్కువే, చాలా తక్కువ. తినడానికి అవుతాయి అంతే. ఇవి కొన్ని మాత్రమే కోసుకొని వచ్చింది పిల్లల కోసం. చాలా అంటే చాలా కాపు కూడా తక్కువే ఈసారి. చాలా నీళ్ళు లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది అయింది.